నమస్కారం, నా పేరు రవితేజ. నేను ఈరోజు మీకు భూసార పరీక్ష గురించి వివరించబోతున్నాను.
ఇప్పుడు మనం భూసార పరీక్ష అంటే ఏంటో చూద్దాం. భూసార పరీక్ష అంటే ఏమిటంటే భూమిలో ఉండే పోషకాలు, రసాయన విలువలు ఏ స్థాయిలో ఉన్నాయో తెలుసుకోవడానికి ఉపయోగపడే పరీక్షే భూసార పరీక్ష. భూసార పరీక్ష వల్ల ఉపయోగాలు. భూసార పరీక్ష చేయించడం వల్ల భూమి ఎంత ఆరోగ్యంగా ఉందో మరియు మొక్కకు సంబంధించిన పోషక విలువల స్థాయి గురించి కూడా తెలుసుకోవచ్చు. ఎరువులు ఎంత వేయాలో కూడా చూపిస్తుంది. దీనివల్ల మనం అవసరానికి తగ్గట్టు ఎరువులు వాడతాం. ఇలా మనం అవసరానికి తగ్గట్టు ఎరువులు వాడడం వల్ల మనకు ఎరువుల ఖర్చు ఆదా అవుతుంది. పోషక లోపాలను కూడా తెలుసుకోవచ్చు. అలా తెలుసుకున్న పోషక లోపాలను సరైన ఎరువులు వాడడం వల్ల మనం సరిచేసుకోవచ్చు. దీనివల్ల పంట దిగుబడి మరియు నాణ్యత పెరుగుతుంది. మట్టి సేకరణ ఎక్కడ చేయాలి? ఖాళీగా ఉన్న పొలంలో. ఖాళీగా ఉన్న పొలంలో అనగా పంట కోసిన తర్వాత మట్టి సేకరణ చేయొచ్చు, లేదా పంట వేయకముందు మట్టి సేకరణ చేయవచ్చు. మట్టి సేకరణ ఎక్కడ చేయకూడదు? మొదటగా పెంట కుప్పలు ఉన్న ప్రదేశంలో మట్టి సేకరణ చేయకూడదు. రెండవది, పంట కాలువ లేదా పొలం బాటల దగ్గర చేయకూడదు. మూడవది, పొలం గట్ల దగ్గరలో అస్సలు చేయకూడదు. నాలుగవది, పొలం తడిగా ఉన్న ప్రదేశాల్లో చేయకూడదు. ఐదవది, చెట్ల కింద మరియు చెట్ల నీడలో ఉన్న ప్రదేశాల్లో చేయకూడదు. ఆరవది, ఎరువులు వేసిన ముప్పై రోజుల లోపు మట్టి సేకరణ చేయకూడదు. మట్టి సేకరణకు కావలసిన వస్తువులు: చేతిపార, కుర్పీ, బకెట్, స్కేల్, శాంప్లింగ్ బ్యాగ్. మట్టి సేకరించే విధానం. ఇందులో మొదటగా మనం ఒక ఎకరం పొలం పొలాన్ని చూసుకొని అందులో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు పాయింట్లని జెడ్ ఆకారం వచ్చేలాగా మనం ఎన్నుకోవాలి. మట్టి సేకరణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: వి ఆకారంలో సున్నా నుంచి ఇరవై సెంటీమీటర్ల గుంత తీసి అందులో కుడివైపు ఉన్న మట్టిని మాత్రమే ఒక బకెట్లో శాంపిల్గా కలెక్ట్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ అదే గుంతలో సున్నా నుంచి నలభై సెంటీమీటర్లు తవ్వి ఎడమవైపు ఉన్న మట్టిని రెండో శాంపిల్గా పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇలా తీసుకున్న ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు పాయింట్ల నుంచి సున్నా నుంచి ఇరవై సెంటీమీటర్లు, మళ్ళీ సున్నా నుంచి నలభై సెంటీమీటర్లు, ఇట్లా ఒక్కొక్క దగ్గర నుంచి ఒక్కొక్క పాయింట్ నుంచి మనం తీసుకొని విడివిడిగా శాంపిల్ని చేసుకోవాలి.
ఇలా తీసుకున్న సున్నా నుంచి ఇరవై సెంటీమీటర్ల మట్టి నమూనాను పోషక విలువలు ఎంత ఉన్నాయో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే సున్నా నుంచి నలభై సెంటీమీటర్ల నమూనాను కార్బన్ నిల్వలు ఎంత ఉన్నాయో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇలా ఒకటి నుంచి ఐదు పాయింట్లలో తీసుకున్న మట్టి నమూనాను ఒక ప్లాస్టిక్ బ్యాగ్ పైన పరిచి దాన్ని క్వాడ్లేటర్ పద్ధతిలో, అంటే ఒకటి రెండు మూడు నాలుగు భాగాలు, అంటే పైన చూపిస్తున్న విధంగా అలా చేసుకోవాలి. అందులో నుంచి ఒకటి మళ్ళీ మూడో దాన్ని తీసేయాలి. మళ్ళీ ఇప్పుడు మిగతా అంతా మట్టిని ఒక దగ్గర కలిపేసి మళ్ళీ మొదటగా చేసుకున్నట్టు క్వాడ్లేటర్ పద్ధతిలో నాలుగు భాగాలుగా చేసి ఇప్పుడు ఒకటి మూడు తీసేసాం కదా ముందు, ఇప్పుడు రెండు నాలుగు భాగాలను తీసేసి మళ్ళీ మంచిగా ఒక దగ్గర కలిపేసి దాని దాంట్లో నుంచి ఒక కిలా శాంపిల్గా తీసుకోవాలి. ఆ శాంపిల్లో మీ పేరు, రైతు యొక్క చిరునామా, అలాగే శాంపిల్ నెంబర్ ఉండేలాగా తప్పకుండా చూసుకోండి. చూసుకున్న తర్వాత దానిని
మట్టి పరీక్ష కేంద్రానికి పంపించండి.